మీ ప్రభుత్వంలో ఎగ్ పఫ్ల మీద పద్దెనిమిది కోట్లు ఖర్చు చేసి దాంట్లో మీరు సగం నొక్కేశారని చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం చెప్పడానికి ముందు ఆధారాలు ఉండాలి కదండి.
ఆధారం పేరు పాపారావు, మీ పని మనిషి, అది మాకు తెలుసు.
వాడికి అన్నీ తెలుసు.
ఆ పాపారావు,
నమస్కారం అయ్యా.
నిజాలు కానీ చెప్పామంటే ఈ భూమి మీద నువ్వు ఉండవు, గొడ్డలు పోతే.
గొడ్డలు దాచానండి, ఇక మీకు దొరకదు.
అసలు ఎగ్ పఫ్లు కొనుగోలు ఎలా జరిగింది?
ఈ పక్క సందులో ఉన్న బేకరీలో ఎగ్ పఫ్లు కొనుక్కొద్దామని నేను సజ్జలో వెళ్ళామయ్యా.
అక్కడేం జరిగింది?
వాళ్ళు ఒక్కొక్కటి పద్దెనిమిది రూపాయలు చెప్పారయ్యా.
పద్దెనిమిది రూపాయలు దాన్ని పద్దెనిమిది కోట్లు చేశారా?
వేసేసాడు.
మరి ప్యాలెస్లో అందరు తిన్నారా?
వాళ్ళు తినలేదయ్యా.
అసలు వాళ్ళు తినక మీరు తినక అసలు ఏం చేశారు?
అసలు మెయిన్ ట్విస్ట్ ఇక్కడే ఉందయ్యా. ఆ ఎగ్ పఫ్ల బ్యాడ్ స్మెల్కి ప్యాలెస్లోకి ఒక ఎలుక వచ్చిందయ్యా.
మరి ఎలుక తిందా?
ఆ ఎలుకను పట్టుకోవడానికి ఇంకో కోటి ముప్పై లక్షలు మళ్ళీ వీళ్ళే తిన్నారయ్యా.
వామ్మో, పఫ్ఫుల మీద పద్దెనిమిది కోట్లు, ఎలుకను పట్టడానికి కోటి ముప్పై లక్షలు, దొబ్బేయడంలో కూడా వన్ ప్లస్ వన్ ఆఫరా?
అలాంటి లోఫర్లు అయ్యాయి వీళ్ళు.